మరో పదిహేను రోజులలో గజ్వేల్కు కేసీఆర్ కృతజ్ఞతా సభలో మాజీ మంత్రి హరీష్ రావు గజ్వేల్ సెంటిమెంట్ ను కేసీఆర్ అధిగమించారు. బీజేపీపై కాంగ్రెస్ ఎక్కడ పోరాడింది? ఈటల రఘునందన్ బండిలను ఓడించింది బీఆర్ఎస్. రానున్న ఈ రోజులలో తెలంగాణలోను కర్ణాటక పరిస్థితి కాంగ్రెస్ పై మండిపడ్డ హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అంటే ఇక్కడ ఈటల రాజేందర్ కానీ రఘునందన్ కానీ బండి సంజయ్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసి వీళ్ళను ఓడించింది బీఆర్ఎస్. కానీ కొన్ని చోట్ల కొంతమంది ఎమ్మెల్యేల వల్ల పూర్తి స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేల వల్ల పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఓటమికి పాలైపోయింది. ఎందుకు అంటే వాళ్ళు చేస్తున్న స్వయం అపరా స్వయంకృత అపరాధం. అంటే భూ కబ్జాలో ఉండడం కానీ, సంక్షేమ పథకాలలో వాటా తీసుకోవడం కానీ, కార్యకర్తలను పట్టించుకోకపోవడం కానీ, నిధులను పూర్తి స్థాయిలో రిలీజ్ చేయడం కానీ, ఇలా రకరకాలుగా అన్నింటినీ కూడా చేయకపోవడం వల్ల ఈరోజు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అంటే రేపు భవిష్యత్తులో ఏదైనా జరగవచ్చు కాబట్టి గుర్తుపెట్టుకోరి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళను ఓడించినా కూడా తెలంగాణలో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం అనుకుంటా ఓటు శాతం, ఒక ఒక శాతం ఓటు శాతంతోనే ఓడిపోయింది. ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రయాణం ఎట్లా జరుగుతుందో తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎట్లా జరుగుతుందో, రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ కు సంబంధించి కూడా ఎట్లా జరుగుతుందో కూడా మీరు చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక దానికి సంబంధించిన అంశాన్ని కూడా మీకు చూసిన పరిస్థితి కనబడుతుంది.